సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ పునరుద్ధానపు రోజు మన జీవితాల్లో ఉన్న ప్రతి చనిపోయినవి శాంతి కానీ, సమాధానం కానీ, ప్రేమ కానీ అది పునరుద్ధరించే దేవుడు మన తోడై ఉన్నారని, మన జీవితాల్లో మనకి ఎల్లప్పుడూ సహాయం చేసి మన పక్షాన యుద్ధం చేసే దేవుడు, మనం భయపడకుండా దేవుడి యందు నమ్మకంగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా కుటుంబానికి ఎంతో సన్నిహితులు, నాకు సొంత అక్కలాంటి మిసెస్ డాక్టర్ శాంతి కమల గారు, వారు ఈస్ట్ గోదావరి డిస్టిక్ వాస్తవ్యులు. అక్కగారి కొరకే, వారి కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, శాంతి కమల అక్కగారి కొరకే, అన్నయ్య గారి కొరకే ప్రార్థిస్తున్నాం. మీ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. శాంతి కమల గారు అక్కగారు తండ్రి గారు ప్రవ్వా మాకు సొంత తండ్రి లాంటి వారు థియోఫిలస్ అంకుల్ గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాము తండ్రి. వారు మీ సన్నిధిలో ఉన్నప్పటికీ వారు ప్రవ్వా ఎంతగానో మీ సువార్తని ప్రేమించి మీ సువార్తను ప్రోత్సహించిన దానిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. శాంతి కమల అక్కని కూడా మీరు దీవించి కుటుంబాన్ని దీవించి శాంతి కమల అక్క గారికి అన్నయ్య గారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు ప్రవ్వా, కుమార్తె షర్మిల ఎంబీబీఎస్ చదువుతుంది, కుమారుడు రోహిత్ నీట్ కొరకు సిద్ధపడుతుండగా ఈ బిడ్డల చదువులు, భవిష్యత్తు, ఆరోగ్యాల కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాన్ని నిండుగా మెండుగా మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు దేవుడు సహాయం చేసే దేవుడు, యుద్ధం లాంటి పరిస్థితుల్లో మన తోడుండే దేవుడు ఉన్నారని ఆత్మీయ సత్యాన్ని తెలుసుకునే అవకాశాన్ని అనుగ్రహించినందుకు ప్రవ్వా శాంతి కమలక్క గారికి, అన్నయ్య గారికి, వారిద్దరు బిడ్డలకి, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని దినవృత్తాంతుల రెండో గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం ఆజ్ఞ, మీరు భయపడవద్దు. దినవృత్తాంతుల రెండో గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఏడో వచనం. అదేవిధంగా తండ్రి సూక్తి, మనం శత్రువుని ఎదుర్కొన్నప్పుడు హింస జరుగుతుంది. ప్రపంచంతో స్నేహం అంటే అదే శత్రువుతో కుట్ర. Persecution happens when we stand in the face of the enemy. Friendship with the world is to conspire with that same enemy. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మెలకొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ప్రభా ఈ వాగ్దానం మా జీవితాల్లో మేము స్వతంత్రించుకుని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరచమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఇర్మియా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయం మొదటి వచనం.
యోషీయా కుమారుడును యూదారాజునైన యెహోయాకీము దినములలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు ప్రత్యక్షమై, నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాటలాడి యెహోవా మందిరములోని గదులలో ఒకదానిలోనికి వారిని తోడుకొని వచ్చి త్రాగుటకు వారికి ద్రాక్షారసమిమ్మని సెలవీయగా
సెలవీయగా. ఇక్కడ అమ్మ ఆరో వచనం,
వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షారసము త్రాగకూడదని మాకాజ్ఞాపించెను గనుక మేము ద్రాక్షారసము త్రాగము.
మేము ద్రాక్షారసము తాగము. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఏమని రాస్తుంది? యెహోనాదాబు ఎవరని రాస్తుంది? మా పితరులు. మా పితరులు ఏం చెప్పారు? మా పితరులు త్రాగకూడదు అన్నారు కాబట్టి మేము త్రాగము అని అన్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మనం ఆలోచించాలి. ఇర్మియా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయంలో దేవుడు ఇర్మియా గారికి ఒక మాట చెప్తుంది. ఏంటిదనగా, మీరు వెళ్ళి రికాబీలకి ఒక పరీక్ష పెట్టండి, రికాబీలకి ఒక పరీక్ష పెట్టండి, వారిని ఫలానా వెళ్ళి ద్రాక్షరసం తాగమని వారికి ఒక పరీక్ష పెట్టండి అని అంటే, ఆరో వచనంకి వచ్చే వరకు రికాబీలు అంటున్న మాట, మా పితరుడైన యెహోనాదాబు అన్న మాట, మేము ద్రాక్షరసము తాగొద్దు కాబట్టి మేము తాగము అని అన్న మాట, తాగము అన్న మాట ఇర్మియా అనే ఒక ప్రవక్త వారు నీవు సూటిగా నేరుగా చెప్తున్న మాట, మేమిది చెయ్యము, మేమిది చెయ్యము అనే మాట వారు అంటున్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు ఒక మనిషి చెప్తే ఒక మనిషి చెప్తే ఇంత గొప్ప రీతిలో వారు ఆచరిస్తున్నారు, ఇంత గొప్ప రీతిలో వారు అనుసరిస్తున్నారు అన్నప్పుడు, జీవం కలిగిన దేవుడు మన మధ్య వచ్చి ఒక ఉదాహరణ కలిగిన జీవితం, ఒక ఆదర్శన కలిగిన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు మనము దానికి అనుగుణంగా మనం జీవిస్తున్నామా? ఇక్కడ వీరు మర్చిపోలేదే. మనుషులుగా ఉన్నవారు వీరు మర్చిపోకుండా దేవుడిచ్చిన పరీక్షలో ఆరు హండ్రెడ్ నూరుకి నూరు మార్కులు వారు కొట్టే విధంగా ఉన్నప్పుడు మనము, లేకపోతే ఈ ప్రాంతంలో ఉన్న వారిగా మనం జీవిస్తున్నప్పుడు మనం ఆ విధంగా జీవించే అనుభవంలోకి మనం నడిపింపబడుతున్నాం. వీరి మొదటి ప్రేమను వీరు మరవలేదు. రికాబీలు మొదటి ప్రేమను వారు మరవలేదు. అందుకే అక్కడ అన్నబడ మాట మీరు చూడండి, పన్నెండవ వచనం నుంచి చదవండి.
అంతట యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు వెళ్లి యూదావారికిని యెరూషలేము నివాసులకును ఈ మాట ప్రకటింపుము. యెహోవా వాక్కు ఇదే, మీరు శిక్షకు లోబడి నా మాటలను ఆలకింపరా? ఇదే యెహోవా వాక్కు. ద్రాక్షారసము త్రాగవద్దని రేకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకాజ్ఞాపించిన మాటలు స్థిరముగా ఉన్నవి. నేటి వరకు తమ పితరుని ఆజ్ఞకు విధేయులై వారు ద్రాక్షారసము త్రాగకున్నారు.
వారి పితరుల ఆజ్ఞకు విధేయులై వారు ద్రా ఈ మాటలు ఎవరు చెప్తున్నారు?
దేవుడు చెప్తున్నారు. ఎవరికి చెప్తున్నారు? యిర్మీయా గారికి చెప్తున్నారు. ఏమని? యూదుల యూదా వారికి, యెరూషలేం వారికి వెళ్ళి చెప్పండి. ఏంటిదనగా, నేను ఇంతగా ప్రేమించి నేను ఇంతగా కార్యాలు చేస్తుంటే మీరు మాత్రం విధేయులు చూపెట్టట్లేదు. కానీ యెహోనాదాబు అని ఒక వ్యక్తి, రికాబులకి చెందిన పితరుడు ఒక మాట చెప్తే ఈ రోజు వరకు వారు విధేయులుగా జీవిస్తున్నారు అనే మాట చెప్పబడుతుంది. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సి, మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎలాంటి పరిస్థితి నుంచి దేవుడు ఎలాంటి పరిస్థితిలోకి మనల్ని తీసుకొచ్చారు, ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని కాచి కాపాడారు, ఎలాంటి పరిస్థితుల నుంచి, ఆ చిక్కుల నుంచి, ఆ బాధల నుంచి, ఆ బంధకాల నుంచి దేవుడు మనల్ని కాచి కాపాడి మనల్ని రక్షించిన దేవుడిని పట్ల మనం ఆ మొదటి ప్రేమ ఇంకా కలిగి ఉన్నామా అనేది ఆలోచించాలి. ఆ విధంగా మన ఆత్మీయ జీవితంలో మనం ఉన్నామా? ఏ సేవ అయితే వారు అంత భారభరితంగా ఒక చెట్టు కింద ప్రారంభించి, కటిక పేదరికం నుంచి వారు ప్రారంభించి ఈరోజు ఇంత విస్తారమైన సేవ చేస్తున్నప్పుడు ఆ మొదటి విశ్వాసం, ఆ మొదటి ప్రేమ మన జీవితాల్లో మనం కొనసాగించే విధంగా మనం ఉన్నామా అనేది ఆలోచించాలి. పరిచర్య చేయడం అంటే నేను చెప్పే మాట, మేము వచ్చేసాము ఈ రోజుల్లో మా తల్లిదండ్రులు కానీ పితరులు కానీ మనం గమనిస్తే ఈ రోజుల్లో ఇంటర్నెట్ ఉంది, లేకపోతే సోషల్ మీడియా ఉంది, నాలుగు పాయింట్లు తీసుకున్నాం, వాక్యం చెప్పామనే విధంగా ఉంటుందని మీరు అనుకుంటూ వచ్చాము. ఏది చెప్పాలని అన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడిని రాత్రంతా అడుగుతూనే ఉన్నాం, దేవా ఏ వాక్యం చెప్పాలి, ఏ వాక్యం వీరికి ఆదరణకరంగా ఉంటుందని చెప్పి మేము పోరాడగా అప్పుడు ఈ వాక్యం బయటకు వస్తుంది. ఇదేం సిద్ధపాటు కలిగి ఉన్న వాక్యం కాదు, ఏదో మూడు పాయింట్లు ఉన్నాయి, మూడు పాయింట్లు మనం చెప్పాలి, దీంట్లో ఉన్న ఈ వచన పరంగా దేవుడు ప్రకటన గ్రంథం చెప్పండి. ఆ మొదటి ప్రేమ, ఆ మొదటి రక్షణ, ఆ మొదటి విశ్వాసము దేవుడి రాకడ పర్యంతం వరకు మనం కొనసాగించాలి. ఏ తగ్గింపు అయితే జోషియాయి గారు కలిగి ఉన్నారు, అదే తగ్గింపు బిడ్డలుగా మా మీద, మాకంటే ఎక్కువగా మీ మీద ఉంది అనేది మనం గ్రహించాలి. అలాంటి ఆత్మీయ అనుభవంలోకి ఆ మొదటి ప్రేమను ఈరోజు మనం జ్ఞాపకం చేయాలి. We need to remember the first love what God has showered on us. ఎలాంటి పాపపు జీవితాన్ని నుంచి దేవుడు మనల్ని రక్షించాడు, ఎలాంటి కుటుంబ సమస్యల నుంచి దేవుడు రక్షించాడు. నువ్వు ఎంతగా ప్రార్థించావు వివాహం కావాలని, నువ్వు ఎంతగా ప్రార్థించావు నీకు సంతానం కలగాలి, నువ్వు ఎంతగా ప్రార్థించావు నీ అనారోగ్యం ఆరోగ్యంగా మారాలని, అవన్నిటి విషయంలో దేవుడు నీకు సహాయం చేసినప్పుడు నీకు ఉద్దేశమైతుంది, కానీ నీ నీ క్రియలు వేరుగా మాట్లాడుతుంది. నువ్వు చాలా క్రియలు నీ వేరుగా ఉన్నప్పుడు నువ్వు చాలా రిలాక్స్డ్ అయిపోయి పాపపు జీవితానికి, లోకరితమైన జీవితానికి. కానీ దేవుడు అంటున్న మాట, నీ మీద ఒక తప్పు మోయవలసింది ఏంటిదనగా నీ మొదటి ప్రేమని నువ్వు కోల్పోయావు. కానీ దేవుడు అవకాశం ఇచ్చే దేవుడు. దేవుడు అంటున్న మాట చూడండి, అదే ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనం.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారుమనస్సు పొంది ఆ మొదటి క్రియలను చేయుము.
ఏం పొందాలి?
ఫస్ట్ ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. ఏ స్థితి నుంచి నువ్వు పడిపోయావో అది జ్ఞాపకం చేసుకోవాలి. రెండోది ఏం చేయాలి అనగా ఏం పొందాలి? మారు మనసు పొందాలి. మారు మనసు పొందాలి. గొంగలి పిరుగు సీతాకోక చిలుకగా మారాలి అని అంటే రాత్రి రాత్రి జరిగేది కాదు. ఏం జరుగుతుంది? ఒక ప్రక్రియ. ఈరోజు మన జీవితాల్లో మారు మనసు లేకుండా రక్షణ అనే మాట చెప్పుతూ బాప్తిజం తీసుకునే వారు అనేకులు ఉన్నారు. మనొక చెల్లె మాకు ఫోన్ చేసి చెల్లె ఫోన్ చేసి క్రైస్తవేతరుని నేను ప్రేమిస్తున్నానండి అన్నాను. అయ్యో అమ్మ అలా కాదు కదా అంటే, లేదండి ఆయన బాప్తిజం తీసుకున్నాడు, ఆయన పేరు కూడా మార్చేశారని. మరి రక్షణ అనుభవం ఉందా అంటే, పెళ్లికి ఇవన్నీ ఏం సంబంధం అంటే బాప్తిజం ఉంటే సరిపోతుంది, ఆ సర్టిఫికేట్ చూపెడితే సరిపోతుంది కదా. నేను ఒక ఆత్మని దేవుడి దగ్గరికి తీసుకొని వస్తున్నాను, నా వైవాహిక జీవితం ముందు కొనసాగుతూ కొనసాగుతూ ఆయన రక్షణలోకి నడిపిస్తానండి అనండి. కరెక్టా? కరెక్టా? ఈరోజు చాలామంది యవన బిడ్డలు ఇక్కడ ఉన్నవారు, తమ్ముడు చెల్లెమని నేను చెప్పే మాట, ఎక్కడైనా రాజీ పడొచ్చేమో కానీ విశ్వాసము దగ్గర దేవుడి నామానికి అపకీర్తి తెచ్చే విధంగా మనం ఎన్నడూ కూడా రాజు. నేను అలా తల్లిదండ్రులతో మాట్లాడాను. నేను అలా తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు అయ్యగారు అమ్మగారు ఇది తప్పు కదండి, మనం కేవలం పెళ్లి కోసం ఎప్పుడు బాప్తిజం తీసుకోకూడదు కదా, ఇలాంటివి చేయడం తప్పు కదా, ఆయనకి మారు మనసు ఉండాలి కదా, ఆయన మనసు మారాలి, ఆయన జీవం కలిగిన దేవుడు అని తెలుసుకోవాలి, దేవుణ్ణి ప్రేమించాలి కదా అని అంటే వారు అంటున్న మాట, సంఘంలో పెళ్ళైతే అన్నీ మారిపోతే లేండి అని అంటే జరుగుతుందా అలాగా? లేదు, జరగదు. మన జీవితాల్లో మనం గమనించాలి, మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎక్కడి నుంచి మనం పడిపోయామో మనం పశ్చాత్తాప పొందాలి. ఈరోజు పశ్చాత్తాప అనుభవం లేకుండా, మారు మనసు అనుభవం లేకుండా, ఒక రిపెంటెన్స్ అనేది మన జీవితాల్లో లేకుండా ఈరోజు మనం క్రైస్తవులుగా మనం చలామణి అయిపోతున్నాం. మనకున్న ఇంట్రెస్ట్ మనకున్న ఇంట్రెస్ట్ ఏంటిదంటే ఎవడు ఎక్కడ డిబేట్లు చేస్తున్నాడు, ఎక్కడ ఎవరి గురించి విమర్శిస్తున్నారనే ఆలోచనలోనే మనం బ్రతుకుతున్నాం. కానీ వాక్యంలో మనం ఎంతగా మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి. ఒక భక్తుడు అన్న మాట, ఎవరైతే దేవుడితో ఎక్కువ మాట్లాడతారో వారు మనుషులతో తక్కువ మాట్లాడతారంట. ఎవరైతే దేవుడితో ఎక్కువ మాట్లాడతారో వారు మనుషులతో తక్కువ మాట్లాడతారు. కానీ మనం ఈ రోజుల్లో మనం యూట్యూబ్ మీ మీ ఫోన్లో బ్యాటరీ తీసి ఒక్కసారి మీ యూట్యూబ్ హిస్టరీ లేకపోతే మీ బ్యాటరీ హిస్టరీ చూస్తే ఎన్ని గంటలు ఉంటుంది చెప్పండి? పెద్ద వయసు వారైనా ఎన్ని గంటలు ఉంటుంది చెప్పండి? ఒక ఐదు నిమిషాలు ఉంటుందా? పది నిమిషాలా? ఒక్కొక్కరిది వద్దన్న రెండు రెండున్నర గంటలు ఉంటుంది రోజంతట్లో. మీ బ్యాటరీ యూసేజ్ అనేది దాస్తే రోజంతట్లో రెండు. ప్రార్థనా జీవితంలో ఎన్ని గంటలు ఉన్నాయి? ప్రార్థనా జీవితంలో ఎన్ని గంటలు ఉన్నాయి? ఇవి ఈ రోజుల్లో ఎక్కువ ట్రెండ్ నడుస్తుంది ఏంటి కనుక పదవ భాగం అడుగుతున్నారు క్రైస్తవులు, పాస్టర్లు పదో భాగం అడుగుతున్నారని. మేము పదో భాగం అడిగేది సంఘానికో కాదు, మొట్టమొదటిగా మీ పదో భాగం ప్రతిరోజు దేవుడికి ఇవ్వాలి. ఏంటిదనగా అది సమయం, అది మీ సమయం. Your ten percent of time you should give every day to God. ప్రతిరోజు దేవుడికి మీ పదో శాతం ఆ సమయాన్ని దేవుడికి అప్పచెప్తే మీ జ్ఞాపకం వస్తుంది, ఎక్కడ పడిపోయామో మీకు తెలుస్తుంది, నేను పశ్చాత్తాప పొందాలి.
బిల్లీగ్రామ్ గారు ఒక మాట అన్నారు, ఎప్పుడైతే నీకు పశ్చాత్తాప అనుభవం రాదో, నీ జీవితంలో ఏదైనా తప్పు చేస్తున్నావు అనే అనుభవం నీకు లేదు అన్నప్పుడు దేవుడి సన్నిధి నుంచి నువ్వు దూరం అయ్యావు అనే మాట బిల్లీగ్రామ్ గారు అన్నమాట. ఎస్, ఎప్పుడైతే మనం తిడుతున్నాం, ఎప్పుడైతే కొడుతున్నాం, ఎప్పుడైతే వ్యసనాలకు అలవాటు అయ్యాం, ఏ బోధలు పడితే ఆ బోధలు మనం వినేసి దానికి అనుగుణంగా జీవిస్తున్నాం, మనకు ఒక గద్దింపు కలగనప్పుడు మన హృదయంలో సేవకుడు అన్న మాట దేవుడి సన్నిధి నుంచి నువ్వు దూరంగా ఉన్నావు అనే మాట. ఈరోజు నేను చెప్పే మాట, నువ్వు జ్ఞాపకం చేసుకో, నువ్వు పశ్చాత్తాపపడాలి. You need to repent. రాత్రి రాత్రి మారకపోవచ్చు, కానీ నీ మార్పు అనేకుల జీవితాల్లో రక్షణ తేనుగాక. నీ జీవితాల్లో నీ మాటలు, నీ స్వభావాలు, నీ ఆలోచన విధానం, నీ జీవితంలో నీ నడవడిక అనేకుల జీవితాల్లో మార్పు తెచ్చే విధంగా దేవుడు నిన్ను నడిపించునుగాక. ఒక సంఘానికి దేవుడు అంటున్నమాట, ధనమై ధనవంతంగా ఉన్న సంఘం, ఆ ప్రాంతంలో ఎంతో ధనం కలిగిన ఉన్న సంఘం, ఎఫెసీ సంఘంతో దేవుడు అంటున్నమాట, నువ్వు జ్ఞాపకం చేసుకో, ఎక్కడ పడిపోయావు, నువ్వు పశ్చాత్తాప నువ్వు పడాలి. You need to repent. యేసుక్రీస్తు సువార్త సభలు దేని కొరకు? ప్రతి సంవత్సరం మొదటి నెలలో దేవుడు మనల్ని అడుగు పెట్టించాడు, కాచి కాపాడు. కాబట్టి మనం రక్షణ పొందాలి, మనం మారు మనసు పొందాలి, మన జీవితాల పశ్చాత్తాప అనుభవంలోకి మనం రావాలి. గొంగల పురుగు లాంటి జీవితము సీతాకోక చిలుకులాగా మారాలనే ఉద్దేశంతో అరవై రెండు సంవత్సరాలుగా ఈ కూడికలు పెట్టబడుతున్నాయి. మన జీవితాలు ఆ విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఆ ఆరో వచనం, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం.
అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికోలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
ఏం చేస్తారంట దేవుడు? ఏం చేయాలా? ఏం చేయాలా? అవన్నీ జయించాలి. గాడ్ ఏమంటున్నారంటే, నువ్వు నువ్వు you remember, you repent, I will restore everything అంటున్నారు. Simple thing, you remember, you repent, I will restore everything కదా. ఈ రోజుల్లో వాట్సాప్లో మనం ఏం చేస్తుంటాం? బ్యాకప్ ఎక్కడ పెడుతుంటాం? వాట్సాప్లో వాట్సాప్లో బ్యాకప్ ఎక్కడ పెడుతుంటాం? వాట్సాప్ చాట్ అంతా ఒక ఈమెయిల్ ఐడికి పెట్టాలి, కంపల్సరీగా ఒక ఈమెయిల్ ఐడికి పెట్టాలి. ఈమెయిల్ ఐడి ఏమవుతుంది? అదంతా బ్యాకప్ అవుతుంది. ఎప్పుడైతే వాట్సాప్ పోయింది అనుకోండి, మళ్ళీ ఏం చేస్తాం? దాన్ని రిస్టోర్ చేస్తాం. ఏమని రిస్టోర్ చేస్తాం? మనం ఏవైతే జ్ఞాపకాలు ఉన్నాయో అవన్నీ తిరిగి వచ్చేటట్టు మనము రిస్టోర్ చేస్తాం. ఈరోజు దేవుడు అంటున్న మాట, నువ్వు జ్ఞాపకం చేసుకో, నువ్వు పశ్చాత్తాపపడు, నేను తిరిగి నీ జీవితంలో సమస్త ఆశీర్వాదాలను ఇచ్చే దేవుడు సజీవుడుగా ఉన్నాడు. ఆ విధంగా కార్యాలు చేయగలిగినది. God is telling the only thing, నీ మొదటి ప్రేమని నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ మొదటి ప్రేమని. నూతనంగా పెళ్ళైన వారు ఎవరైనా ఉన్నా, నూతనంగా పెళ్లి కావాల్సిన వారు ఎవరైనా ఉన్నా, రక్షణ తీసుకొని నూతనంగా ఎవరైనా బాప్తిజం తీసుకున్న వారు ఉన్నా, మీరు ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ ప్రేమ అయితే ఈరోజు మన జీవితాల్లో కలిగి ఉన్నాయో అదే ప్రేమ మన జీవితాల్లో దేవుడు రాకడ వరకు మనం కలిగి ఉండాలి.
ఎస్, కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇరుకులు ఇబ్బందులు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ ఏది వచ్చినా నీ జీవితాల్లో నువ్వు గ్రహించు, దేవుని ప్రేమ మన జీవితాల్లో కలిగి ఉంటే దేవుడు మనల్ని శిఖరాలు ఎక్కించే విధంగా దీవించునుగాక. ఆ కార్యాలు చేయగలిగిన దేవుడు. మీరు ఎప్పుడైనా ఆలోచించండి, ఒక కొండ ఎక్కాలి అని అంటే ఏ విధంగా ఎక్కుతాం? ఇలా నిలబడి ఎక్కగలుగుతామా, వంగి ఎక్కాలా? వంగి ఎక్కుతేనే కొండ ఎక్కగలుగుతాం. కొండ దిగేటప్పుడు ఎలా దిగాలి? నిలబడి నిలబడే దిగాలి. అంటే మీరు ఆలోచించండి, మన జీవితాల్లో ఎంత తగ్గింపు కలిగి ఉంటే అంత పైకి మన జీవితాలు ఎదిగింపబడతాం. మనం ఎప్పుడైతే మనం నిలబడుతున్నామంటే మనం కిందకి దిగుతున్నాం. అహం వచ్చింది, గర్వం వచ్చింది, స్వార్థం వచ్చింది అంటే మనం కిందకి దిగుతున్నట్టే అనేది మనకు జీవితాల్లో గ్రహించాలి. ఒక కొండ మనం ఎక్కేటప్పుడు ఎంత వంగుతుంటే అంత పైకి దేవుడు మనల్ని తీసుకొస్తారు. అందుకే అన్నమాట, తగ్గించుకున్న వాడిని దేవుడు హెచ్చిస్తాడు. హెచ్చించబడ్డవాడు ఏమవుతాడు? అక్కడ దేవుడికి నమ్మకంగా జీవించాలి. ఎప్పుడైతే మనం గర్వం కలిగి ఉన్నామంటే మనం కిందకి దిగుతున్నట్టే అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, తమ్ముడు, చెల్లె, అక్కయ్య, అన్నయ్య, ఒక్కసారి నీ మొదటి ప్రేమ, మీ వైవాహిక జీవితంలో ఉన్న మొదటి ప్రేమ, నీ విశ్వాస జీవితంలో ఉన్న మొదటి ప్రేమ. దేవుడు ఎంతగా ప్రేమిస్తే ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. దేవుడు ఎంతగా ప్రేమిస్తే ఈరోజు మన జీవితాల్లో మనం బ్రతికున్నాం. ఎంతగా ప్రేమిస్తే ఒంటరితనమున్నా మనకు ఒక ధైర్యం, ఒక విశ్వాసం ఉంది, దేవుడు నా తోడున్నారు అనేది ఒక్కసారి మన జీవితాల్లో ఆలోచించండి. ఆ మొదటి ప్రేమని నేను కోల్పోను. నా జీవితంలో ఏదైనా మార్చుకోవాలంటే నేను పశ్చాత్తాపపడతాను. ఎందుకనగా దేవుడు నాకు కోల్పోయినవన్నీ తిరిగిచ్చే దేవుడు నా తోడై ఉన్నారు. హల్లెలూయా. యెహోనాదాబు అనే ఒక్క వ్యక్తి చెప్పిన మాట తరతరముల వరకు ఆదర్శంగా ఉండి దేవుడే రికాబీలకి పరీక్ష పెట్టే విధంగా దేవుడు నడిపించినప్పుడు వారన్న మాట, మేమిది త్రాగము. ఈరోజు మీరు అనగలుగుతున్నారు, ఈరోజు ఈ లోకంలో ఉన్న వాటిని నేను ఇది చెయ్యను అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడుతున్నాము. నీ అక్రమ సంబంధాలు, నీకున్న వ్యసనాలు, నీ స్నేహితుల ద్వారా, నీకున్న ప్రేమల ద్వారా నువ్వు అలాంటివి కలిగి ఉంటే, నీ చెడు స్నేహాల ద్వారా నువ్వు అలాంటివి కలిగి ఉంటే, ఒక వ్యక్తిని అనుసరించేవాడు అన్న మాట జీవం కలిగిన దేవుణ్ణి అనుసరించే వారంగా దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము ఆ మాట మనం అనగలుగుతున్నామా అనేది ఆలోచించాలి. నేను ఒక మాట చివరిగా చెప్పి నేను చెప్పే మాట, దేవుడికి పిల్లలే ఉంటారు కానీ దేవుడికి మనవాళ్ళు మనవరాళ్ళు ఉండరు అనేది గ్రహించాలి. దేవుడికి ఎవరు ఉంటారు? పిల్లలే. We are the children of God. We are the children of God. మనం దేవుని బిడ్డలం. ఏ వయసులో ఉన్నా దేవుడికి మనవాళ్ళు మనవరాళ్ళు ఉండరు. మనం దేవుని బిడ్డలుగా మనం జీవించేటప్పుడు చెప్పే మాట, ఒక్కసారి మీ మొదటి ప్రేమని జ్ఞాపకం చేసుకోండి. మీరు పశ్చాత్తాపపడండి. ఈ సంవత్సరంలో దేవుడు మీ జీవితాల్లో నూతన కార్యాలు చెయ్యునుగాక.
మీ జీవితాల్లో దేని కొరకైతే గత సంవత్సరం అంతా కన్నీరు కార్చారు, గత సంవత్సరం అంతా మీ దేని కొరకైతే ప్రార్థన చేసిన దాని కొరకైతే మీరు వేచి చూడాడు, God will restore everything in this new year. దేవుడు ఆ విధంగా మిమ్మల్ని దీవించునుగాక. కోల్పోయినవి, విడిపోయినవి, మన జీవితాల్లో నష్టపోయినవి దేవుడు తిరిగి నీ నా జీవితాల్లో అనుగ్రహించును కాక. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. ఎందుకన్నారు చెప్పండి పౌలు గారు ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అని చెప్పండి. ఒక మాట చెప్పండి. బైబిల్ ఉంది కాబట్టి మేము బట్టి కొట్టామంటే కుదరదు కదా. చెప్పండి, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అంటే అర్థం ఏంటిది? Today's newspaper today's newspaper is tomorrow's waste paper. అంటే ఈరోజు ఈరోజు పేపరు రేపటికి ఏమైపోతుంది? అది వేస్ట్ పేపర్ అయిపోతుంది. ఈరోజు పేపర్ ఖరీదెంత? ఈరోజు పేపర్ ఖరీదెంత? ఐదు రూపాయలు. నెలంతా పేపర్లు మనం అన్ని సమకూర్చామనుకోండి, దాని తర్వాత అమ్మితే ఎంత ఎంత వస్తుంది? ఒక వెయ్యి రూపాయలు వస్తాయా? కిలో న్యూస్ పేపర్ ఖరీదెంత? కిలో ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు. అనగా today's newspaper is tomorrow's waste paper. కాబట్టి ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. దేవుడు మీ జీవితాల్లో కోల్పోయిన ఆ మొట్టమొదటి ప్రేమను దేవుడు తిరిగించి పశ్చాత్తాప అనుభవంలోకి నడిపించి మీ జీవితాల్లో దేవుడి సన్నిధిని కానీ, ప్రేమని కానీ, శాంతిని, సమాధానాన్ని ఏవైతే దూరం చేసుకున్నారో అవన్నీ మీ జీవితాల్లో దేవుడు తిరిగి అనుగ్రహించునుగాక. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ ప్రభువా, ఈ వాక్యం ఫలించులాగున మీరు సహాయపడి బలపరచమని మేము వేడుకుంటున్నాం తండ్రి. మేము మొదటి ప్రేమని మేము కోల్పోయాము తండ్రి. ప్రభువా, మేము మనుషుల వైపు చూస్తున్నాం. మా జీవితాల్లో ప్రభువా ఏ ప్రేమ అయితే మా వైవాహిక జీవితంలో, కుటుంబ జీవితంలో ఉన్నాయి, ఏ ప్రేమ బంధాలు ఆప్యాయతలైతే ప్రభువా మేము విశ్వాసులుగా రక్షణ పొందినప్పుడు ఉన్నాయో ఈరోజు అవి కోల్పోయాము తండ్రి. మీరు చూడట్లేదని మేము అనుకుంటున్నామేమో, కానీ మీరు చూస్తున్నారు తండ్రి. మా ఉద్దేశాలు బాగున్నాయి, మా క్రియలు సరిగ్గా లేవు తండ్రి. మేము బైబిల్ పట్టుకొని ప్రార్థనలకు వచ్చేసి ప్రభువా సంఘంలో యాక్టివ్గా ఉంటే సరిపోదు, కానీ ఏదైతే చేస్తున్నామో ఆ క్రియలు మా జీవితాల్లో మీరు చూసే దేవుడు. మీరు ఒక తప్పు ఒక సంఘంపై మోపారు తండ్రి. వారి మొదటి ప్రేమని మర్చిపోయారు తండ్రి. ఈరోజు మా తల్లిదండ్రుల త్యాగాన్ని మేము మర్చిపోతుంటే, వారి కష్టాన్ని మేము మర్చిపోతుంటే మమ్మల్ని క్షమించండి ప్రభువా. భార్య ఒక ప్రేమని, భార్య ఒక త్యాగాన్ని, భర్త ఒక కష్టాన్ని మేము మర్చిపోతుంటే తండ్రి మిమ్మల్ని క్షమించండి ప్రభువా. మా జీవితాల్లో పశ్చాత్తాప అనుభవం లేకుండా లోకరీతమైన వ్యసనాలకి, లోకరీతమైన అలవాట్లకి, వ్యభిచారానికి, అక్రమ సంబంధాలకి మేము గురై ఉంటే తండ్రి మా జీవితాల్లో పశ్చాత్తాప అనుభవం దయచేయమని మేము వేడుకుంటున్నాము తండ్రి. నీ కొరకు ప్రాణాన్ని అర్పించిన దేవుడు నిన్ను బహుగా ప్రేమిస్తున్నారు. నువ్వు ఆ మొదటి ప్రేమని నువ్వు మర్చిపోయావేమో. మోషే దూరం వెళ్ళిపోయాడు, దేవుడి సన్నిధికి వెళ్ళిపోయాడు, కానీ దేవుడు యెహోషువను వదలలేదు. మోషే స్వరం విన్నాడు దేవునిది, యెహోషువ దేవుడి స్వరం వినేటట్టు దేవుడు చేశారు.
దేవుడు యెహోషువని వదలని దేవుడు అమ్మా ఈరోజు నిన్ను కూడా వదలరు. అమ్మ మీ జీవితాల్లో కూడా ప్రేమ లేకపోతే ఎవరం బ్రతకలేమమ్మా. ఆ ప్రేమ కరువైందేమో మన జీవితాల్లో, ఆ ప్రేమ కొరత ఉందేమో మన జీవితాల్లో. యేసుక్రీస్తు సువార్త సభల ద్వారా ఆ ప్రేమామయుడైన దేవుడు నీ ఇంటికి రావాలని, నీ వైవాహిక జీవితంలో రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు ఆయన వాగ్దానాన్ని నమ్మగలుగుతావా? యోర్దాను నది లాంటి సమస్యలున్నాయి. నువ్వు పశ్చాత్తాప పడగలిగితే, నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకోగలిగితే దేవుడు నిన్ను యోర్దాను నదిని దాటించునుగాక. ఆ దేవుడు నీ జీవితాల్లో కార్యాలు చేయాలని ఆశ కలిగి ఉన్నారు. ఎవరైనా ఈరోజు దేవుడు, దేవా తండ్రి నాకు ప్రేమ కావాలి, నీ శక్తిని నేను అనుభవించాలి, నీ సన్నిధి నేను అనుభవించాలి అని ఆలోచన ఆశ కలిగి ఉంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ప్రేమ ఉన్న వారి జీవితాలని కట్టే దేవుడు మన మధ్యలో ఉన్నాడమ్మా. ఒకే దగ్గర ఉన్న ప్రేమ లేకుండా ఉన్నా ఆ ప్రేమని తేగలిగిన దేవుడు మన మధ్యలో ఉన్నారు. అలాంటి ప్రేమమయ దేవుడు మీ జీవితాలు అనుగ్రహించునుగాక. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన నెరవేర్చే దేవుడు. ఆ వాగ్దానం నీ జీవితాల్లో నెరవేరునుగాక. ఎవరైనా అలా ఉంటే నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. మోకరించి, మీరున్న స్థలంలో మోకరించి నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ప్రేమామయుడైన దేవుడివి తండ్రి, మీరు మమ్మల్ని కోల్పోదు ప్రభువా, మీరు మమ్మల్ని ఎన్నడూ కోల్పోలేదు. మేమే మా మొదటి ప్రేమని మేము కోల్పోయాం. అది మీరు తండ్రి శాశ్వతంగా ఉండేది ప్రేమ అని అన్నారు ప్రభువా. మీ ప్రేమను మేము మర్చిపోయాం ప్రభువా. లోకరితమైన జీవితాలు, పగలు, ద్వేషాలు, అసూయలలో మేము బ్రతుకుతున్నాము తండ్రి. మీ ప్రేమ ఈ ప్రాంతంలో ఎల్లప్పుడూ ఉండును గాక ప్రభువా. ప్రతి బిడ్డ జీవితంలో ఏ వాగ్దానం అయితే మీరు ఇచ్చారో ఆ వాగ్దానానికి తగ్గట్టు ప్రతి బిడ్డ జీవించలాగున మీరు సహాయపడమని బ్రతిమలాడుతున్నాము తండ్రి. ప్రభువా, మీ సన్నిధి ప్రతి బిడ్డ అనుభవించలాగున మీరు సహాయపడండి. ప్రతి బిడ్డ మీ సన్నిధిని అనుభవించునుగాక. మీ సన్నిధిని, మీ శక్తిని ప్రతి బిడ్డ అనుభవించునుగాక ప్రభువా. కన్నీరుతోని ప్రభువా, ప్రేమ లేకుండా బాధపడుతున్న ప్రతి బిడ్డని మీరే తాకండి ప్రభువా. చెప్పుకోలేని బాధలున్నాయి ప్రభువా, పంచుకోలేని బాధలున్నాయి ప్రభువా. కానీ మమ్మల్ని అర్థం చేసుకునే దేవుడు ఉన్నారు అనే ఒకే ఒక నమ్మకం తండ్రి. మా హృదయంలో ఉన్న బాధ మీరు ఒక్కరే అర్థం చేసుకోగలుగుతారు.
తండ్రి, కొన్ని మార్లు మేము ఏడవలేకపోవచ్చు, కన్నీరు రాకపోవచ్చు, కానీ ప్రభువా మా బాధను అర్థం చేసుకునే దేవుడు మీరే ప్రభువా. మీరు నడిపించండి, బలపరచండి. ప్రతి బిడ్డ మీ శక్తిని అనుభవించులాగున మీరు సహాయపడి బలపరిచి నడిపించుమని యేసు నామమున, ప్రేమామయుడనే యేసు నామమున, వాగ్దానం ఇస్తే నెరవేర్చే యేసు నామమున, ఆయన సన్నిధి ఆయన శక్తి మా తోడుండి కోల్పోయినవన్నీ తిరిగి మా జీవితాల్లో ఇచ్చే యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. సడన్గా ఈ పక్కకు జరిగిపోయారే బ్రదర్ అని మీరు అనుకోవచ్చు. క్యాలెండర్ని చూస్తున్నారా? ఈ క్యాలెండరు ఆరు పేజీలు. ఆరు పేజీల్లో మేము ఆరు పేజీలు ముందుకి వెనకకి ప్రింట్ చేసాం. ముందు వైపేమో తెలుగు, వెనక వైపేమో ఇంగ్లీష్. దీనికి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటిదనగా, జనవరి ఫిబ్రవరి ఇయర్ ప్రారంభించడంలో మనం వెళ్ళుటకు భయపడకూడదని, తర్వాత మార్చ్ ఏప్రిల్ యుద్ధం యెహోవాదని ఎగ్జామ్స్ సాదృశ్యంగా, తర్వాత మే జూన్ భయపడకూడదు, ఎందుకనగా రిజల్ట్స్ వచ్చే సందర్భంగా దేవుడు ఏ విధంగా ఉంటారని, జూలై ఆగస్ట్ వర్షాల కాలంలో దేవుడు ఏ విధంగా మనల్ని కాపాడతారు, ఫీజులు కట్టాలి, అడ్మిషన్లు, టెన్షన్లు ఉంటాయని, తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ కోతకాల పండుగ ఏ విధంగా దేవుడు భయపడకండి, దేవుడు మీకు సమృద్ధిని దయచేస్తారని, తర్వాత నవంబర్ అండ్ డిసెంబర్ క్రిస్మస్ మాసంలో లోకరక్షకుడు చీకట్లు ఉన్న వారి జీవితాల్లో వెలుగుని నింపడానికి ఒక శుభవార్త మన జీవితాల్లో వచ్చిందనేది ఈ ఆరు పేజీలు క్యాలెండర్ వేయడం జరిగింది. ఇది కేవలం యాభై రూపాయలు మాత్రమే. ఒక్క క్యాలెండర్లో రెండు భాషలు తెలుగు, ఇంగ్లీష్ మీకు దొరుకుతుంది. దీనికి అదనంగా కొరియర్ ఛార్జెస్. అయ్యో బ్రదర్ మళ్ళీ ఇలా జరిగిపోయారే అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచనం వెంబడి వచన ధ్యానాలు. దీంట్లో ఉన్న ఒక అద్భుత కార్యము ఏంటిదనగా, నాన్నగారు ఆ కాలంలోనే కొన్ని చిత్రాల ద్వారా దీన్ని డీటెయిల్డ్గా టీవీలో ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్ని కుమారులుగా మేము ఇంకా కొన్ని ఏఐ టెక్నాలజీ పరంగా ప్రతి అధ్యాయానికి ఏదైతే ప్రాముఖ్యమైన చిత్రం ఉందో ఆ చిత్రం ద్వారా ఈ బుక్ని ప్రింట్ చేయడం జరిగింది. ఇది కేవలం మూడు వందల రూపాయలే, అదనపు కొరియర్ ఛార్జెస్. అదేవిధంగా ఆదికాండం వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ, ఇప్పుడు ప్రకటన గ్రంథం ఉంది. కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి, మీరు ఈ బుక్స్ తెప్పించుకోండి. నేను ఒక సలహా, మీ కుమారుడిగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడిగా, తోటి విశ్వాసిగా, మనం న్యూ ఇయర్కి క్రిస్మస్కి అనేక గిఫ్ట్స్ ఇస్తుంటాం. మీరు ఎందుకు ఈ ప్రకటన గ్రంథాన్ని గిఫ్ట్గా ఇవ్వకూడదు? లేకపోతే ఈ కాంబో ప్యాక్ని గిఫ్ట్గా ఇవ్వచ్చు. కొంతమందిని ఇల్లు దర్శిస్తుంటే భయాలలో ఉన్న యవనస్తులకి ఈ క్యాలెండర్ కూడా మీరు ఇవ్వచ్చు. ఈ విధంగా ఈ క్యాలెండర్ని మీరు తీసుకోండి. మిషనరీ పరిచర్య లాంటి యేసుచల పరిచర్యను ప్రోత్సహించమని నా మనవి. దేవుడు నూతన సంవత్సరంలో ప్రతి భయాల నుంచి దేవుడు మీకు విడుదల దయచేసి దీవించి ఆశీర్వదించి యుగ సమాప్తి వరకు ఆ దేవుడు మీ తోడై ఉన్నారనే వాగ్దానంతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.